Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పెళ్లి తర్వాత ప్రేమ మూడో భాగం. మొదటి రెండు భాగాలు చదివి తర్వాత ఈ మూడో భాగం చదవండి. మొదటి రెండు భాగాలు చదివారా? మీకు నచ్చిందా స్టోరీ? పెళ్లి తర్వాత ప్రేమ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఓ లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పెళ్లి తర్వాత ప్రేమ, రచన సంధ్యగారు. సరే అని చెప్పి శ్యామ అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. శ్యామ లోపలికి వెళ్ళగానే రేణుకి కాల్ చేసిన కార్తీక్ హలో రేణు అని అంటాడు. హలో కార్తీక్, ఎలా ఉన్నావు? నాకెందుకు ఫోన్ చేశావు రేణు? ఒకప్పుడు నన్ను కాదు అనుకుని వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని కోపంగా మాట్లాడతాడు కార్తీక్. రేణు ఏదో చెప్పబోతూ ఉండగా, నువ్వేం చెప్పకు రేణు, చూడు నీ మీద నాకు ఎలాంటి కోపం కానీ ప్రేమ కానీ లేవు. నీకు తెలుసో తెలీదో ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది. అందుకే నువ్వు నన్ను కలవాలి అనుకోవటం తప్పు. ఇంకొకసారి ఫోన్ చేయకు. ఒకవేళ చేస్తే ఇప్పుడు మామూలుగా చెప్తున్నాను, ఇంకొకసారి మామూలుగా చెప్పను అని వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడి కాల్ కట్ చేస్తాడు కార్తీక్. కట్ అయిన ఫోనే చూస్తూ ఉన్న రేణు, ఏంటి కార్తీక్ పెళ్ళయిందా? ఈ విషయం నాకు విజయ్ కూడా చెప్పలేదు. అయినా సరే నేను కార్తీక్తో ఒకసారి మాట్లాడతాను అని మనసులో అనుకుంటుంది. కోపంతో కాల్ కట్ చేసినా కూడా కార్తీక్కి ఇంకా కోపం తగ్గకపోవటంతో అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ కాసేపటికి కోపాన్ని తగ్గించుకొని ఇంట్లోకి వెళ్తాడు కార్తీక్. ఇంట్లోకి వెళ్ళిన కార్తీక్ ఇల్లు మొత్తం చూసి శ్యామ ఎక్కడికి వెళ్ళింది, కనిపించలేదు అని అనుకుంటూ ఉండగానే శ్యామ బాల్కనీ దగ్గర కనిపిస్తుంది. ఏదో ఆలోచిస్తున్న శ్యామ కార్తీక్ రావడం గమనించకపోవటంతో బయటకు చూస్తూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. శ్యామను చూసి అక్కడికి వచ్చిన కార్తీక్ తనకు కొంచెం దూరంలో కూర్చొని, ఈ శ్యామ ఉంది చూడు, మళ్ళీ ఆలోచించటం మొదలుపెట్టింది. ఎప్పుడు చూడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏం ఆలోచిస్తుందో, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అని అనుకొని శ్యామ శ్యామ అని పిలుస్తాడు. కార్తీక్ పిలుపుకి ఆలోచనలో నుండి ఉలిక్కిపడ్డ శ్యామ, కార్తీక్ గారు మీరు నన్ను భయపెట్టేశారు అని అంటుంది. ఏంటి నేను భయపెట్టానా? నేను వచ్చింది కూడా చూసుకోకుండా ఏదో ఆలోచిస్తుంది మీరే మేడం అని అంటాడు వెటకారంగా. అది నిజమే అనుకున్న శ్యామ ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది.
కార్తీక్ నిజం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్న శ్యామ, కార్తీక్ గారు ప్రేమ మీద మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతుంది. ఇప్పుడు ఉన్నట్లుండి శ్యామకి ప్రేమ గురించి ఎందుకు మాట్లాడాలి అనిపించింది? ఇప్పుడు ఏం చెప్పాలి? ప్రేమ మీద మంచి అభిప్రాయం ఉంది అంటే మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడుగుతుంది. ప్రేమించాను అని చెప్తే ఇప్పుడే తను ఏదో ఆలోచిస్తుంది, ఇంకొంచెం బాధపడుతుందేమో. టైం చూసుకొని మెల్లగా ఈ విషయం గురించి చెప్పాలి. ఒకవేళ ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదు అని చెప్తే తనని నేను ఫ్యూచర్లో కూడా ప్రేమించను అని అనుకుంటుందేమో. ఇప్పుడేం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. అడిగిన దానికి కార్తీక్ నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి కార్తీక్ గారు, కార్తీక్ గారు అని పిలుస్తుంది శ్యామ. హా శ్యామ, నా గురించి వదిలేయి, ఇప్పుడు నీ ఉద్దేశం చెప్పు, ప్రేమ గురించి నీ అభిప్రాయం ఏమిటి అని శ్యామాన్ని అడుగుతాడు కార్తీక్. అసలు విషయం చెప్తాం కదా అని నేను మొదలు పెడితే ఈయన తిరిగి నన్నే అడుగుతున్నారు. నేను ఈయనకేమని సమాధానం చెప్పాలి అని చిన్నగా మనసులోనే నిట్టూర్చిన శ్యామ, కార్తీక్ గారు నేను మిమ్మల్ని అడిగాను అని అంటుంది. అవును, నువ్వు నన్ను అడిగావు, కానీ నేను నిన్ను అడుగుతున్నాను కదా, ముందుగా నువ్వే సమాధానం చెప్పు. నాకైతే ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదు కార్తీక్ గారు అని అంటుంది. ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదా? ఎందుకు, ఏం జరిగింది అని అడుగుతాడు కార్తీక్. కార్తీక్ అలా అడగగానే తన గతాన్ని మొత్తం కళ్ళ ముందు ఫీల్ అయిన శ్యామ, కార్తీక్ గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది నెమ్మదిగా. చెప్పు శ్యామ అని శ్యామ గురించి ఆలోచిస్తూ అంటాడు కార్తీక్. నేను అది చెప్పిన తర్వాత మీరు నా గురించి తప్పుగా అనుకోకండి అని అంటుంది. చూడు శ్యామ, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు. నేను నీ గురించి తప్పుగా ఎందుకు అనుకుంటాను? అది ఏ విషయం గురించి అయినా సరే నువ్వు మంచిదానివి, ఇంకా నీ మనసు చాలా సెన్సిటివ్గా ఉంటుంది అని అంటాడు కార్తీక్. కార్తీక్ తనని అర్థం చేసుకున్నందుకు తన మనసులోనే సంతోషిస్తున్నా కూడా ఇంకా ఏదో భయంతో ఉన్న శ్యామ భయంగానే, నేను పెళ్లి కాకముందు రాజేష్ అనే ఒక అబ్బాయిని ప్రేమించాను కార్తీక్ గారు అని తలదించుకొని వస్తున్న కన్నీటిని ఆపుకుంటుంది శ్యామ. ఆ విషయం వినగానే ఏమీ మాట్లాడకుండా ఉన్న కార్తీక్తో, కార్తీక్ గారు ఈ విషయం మీకు ఎప్పుడో చెబుదాము అనుకున్నాను, కానీ నాకు భయమేసింది, అందుకే చెప్పలేకపోయాను. కానీ మీరు ఏ రోజైతే ఫ్రెండ్స్గా ఉందామని నాతో చెప్పారో ఆ రోజే అనుకున్నాను మీకు ఈ విషయం చెప్పాలి అని.
మీరు చాలా మంచివారు కార్తీక్ గారు, అందుకే ఈ విషయం మీ దగ్గర దాచి ఉంచాలి అని నేను అనుకోలేదు అని అంటూ ఏడుస్తుంది. అది విన్న కార్తీక్, శ్యామ, ఇప్పుడు కూడా నీకు నిజం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నావు. నీకు నేను ఒక విషయం చెప్పాలి అని అంటాడు. కార్తీక్ ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలియని శ్యామ, ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను చేసింది తప్పు అని చెప్పాలనుకుంటున్నారా? ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది కార్తీక్ గారు అని అంటుంది ఏడుస్తూనే. నేనెందుకు నీ గురించి అలా అనుకుంటాను శ్యామ, నేను చెప్పాలనుకున్నది వేరు అని అంటాడు కార్తీక్. వేరే విషయం ఏముంటుంది కార్తీక్ గారు? నువ్వు చెప్పిన ఈ విషయం నాకు పెళ్లికి ముందే తెలుసు అని అంటాడు కార్తీక్. కార్తీక్ చెప్పిన మాటకే షాక్ అయిన శ్యామ, ఏంటి ఈ విషయం మీకు పెళ్లికి ముందే తెలుసా? పెళ్లికి ముందే తెలిస్తే మీరు నన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మరి ఇన్ని రోజుల నుండి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు అని తడబడుతూ అడుగుతుంది శ్యామ. పెళ్లికి ముందే తెలిసినా నేను నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానంటే నువ్వు మా అమ్మకు బాగా నచ్చావు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించటం ఇలాంటివన్నీ చాలా సాధారణంగా జరుగుతున్నాయి శ్యామ. నాకు అనిపించింది ఇందులో నీ తప్పు ఏమీ లేదు అని. అందుకే ఎన్ని రోజుల నుండి ఈ విషయం నీ దగ్గర మాట్లాడలేదు అని అంటాడు కార్తీక్. ఈ విషయం మీకు ఎప్పుడు తెలుసు, ఎవరి ద్వారా తెలిసింది అని మళ్ళీ ప్రశ్నిస్తుంది. చూడు శ్యామ, నీకు ఒక విషయం చెప్తాను, సరిగ్గా విను. పెళ్లికి ముందు నువ్వు ఎవరిని ప్రేమించావు అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నువ్వు నాతో ఎలా ఉన్నావు అనేది నాకు ముఖ్యం. నువ్వు పెళ్లికి ముందు ఇంకొకరిని ప్రేమించావు అన్న కారణంగా నేనైతే నిన్ను వదిలేయలేను. కానీ నువ్వు నాతో కలిసి ఉండలేను అని నువ్వు అనుకుంటే మాత్రం మనం డివోర్స్ తీసుకోవచ్చు శ్యామ. ఇంకొక విషయం ఏమిటి అంటే డివోర్స్ అయిపోయిన తర్వాత కూడా మనిద్దరం ఫ్రెండ్స్గా ఉండొచ్చు అని అంటాడు కార్తీక్. మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు చాలా thanks Karthik గారు. కానీ నేను డివోర్స్ గురించి అయితే ఆలోచించుకోవాలి. నాకు తెలిసి మీకు కూడా ఈ పెళ్లి ఇష్టమై ఉండదు, అందుకే డివోర్స్ ఇస్తాను అని చెప్తున్నారు అని బాధగా చెప్పి అక్కడి నుండి గదిలోకి వెళ్తున్న శ్యామతో, శ్యామ 1 మినిట్, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటి అంటే నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం నువ్వు ప్రేమించిన అబ్బాయిని ప్రాణం కన్నా ఎక్కువ అనుకున్నావని నిన్ను చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మన పెళ్ళైన దగ్గర నుండి నువ్వు ఏడుస్తూనే ఉన్నావు, అందుకే అడుగుతున్నాను. ఇంతలా ప్రేమించిన నువ్వు మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని ప్రశ్నిస్తాడు కార్తీక్. అందరూ ప్రేమించుకుంటారు కార్తీక్ గారు, కానీ అందరి కథలు కథనాలు ఒకేలా ఉండవు కదా.
నేను ప్రేమించిన విషయం ముందుగా అమ్మకు తెలిసింది. అందరిలాగే అమ్మ కూడా సమాజానికి భయపడింది. ఆడపిల్ల ఉంది అంటే గుండెల మీద బరువే కదా కార్తీక్ గారు. రాజేష్ నేను ఒకరినొకరం ఇష్టపడిన తర్వాత ప్రతిరోజు రాజేష్ నన్ను చూడటానికి మా ఇంటి ముందుకు వచ్చి కాసేపు కూర్చొని వెళుతూ ఉండేవాడు. చాలా రోజులు గమనించిన అమ్మ ఒకరోజు నన్ను నిలదీసింది. నేను నిజం చెప్పాను కార్తీక్ గారు. అవును, నాకు రాజేష్ అంటే చాలా చాలా ఇష్టం. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ అమ్మ ఒప్పుకోలేదు, తిట్టింది. నా దగ్గర నుండి ఫోన్ తీసుకుంది. నన్ను బయటకు వెళ్ళనివ్వలేదు. ఆ తర్వాత నేను కూడా అమ్మ ఇష్టాన్ని కాదనలేకపోయాను కార్తీక్ గారు. అలా అని నా ఇష్టాన్ని చెప్పుకోలేక అలా ఏడుస్తూ ఉండిపోయాను. భోజనం మానేశాను. ఎవరితోనైనా మాట్లాడటం మానేశాను. ఇదంతా చూసి తట్టుకోలేకపోయిన అమ్మ నాన్నగారికి ఈ విషయం చెప్పింది. ఒక్కదాన్నే ఆడపిల్లని, అందుకే నాన్నగారు ఏ రోజు నా ఇష్టాన్ని కాదనలేదు. అందుకే చదువుకోవటానికి వేరే ఊరికి కూడా పంపించి మరీ చదివించారు. అంత ఇష్టం నాన్నగారికి నేనంటే. నా ఇష్టాన్ని కాదనలేక సరే అమ్మాయి ఇష్టపడుతుంది కదా, నేను వెళ్ళి రాజేష్ వాళ్ళ ఇంట్లో మాట్లాడతాను అని చెప్పారు. కానీ అమ్మ మాత్రం భయపడుతూ, ఏమండి మీకు తెలుసు కదా రాజేష్ వాళ్ళ అమ్మ కాంతమ్మ నోరు గురించి, ఆవిడ నోరు అంటే ఊరు మొత్తానికి భయమే. ఇంకా చెప్పాలి అంటే ఆవిడ వరుసకు మీకు అక్క అవుతున్నా సరే చాలా కాలం నుండి మన రెండు కుటుంబాల మధ్య మాటలు లేవు. ఈరోజు మీరు దీనికోసం అని కాంతమ్మను అడుగుతారా అని అంటుంది లక్ష్మమ్మ. అడిగితే తప్పేముంది, మన అమ్మాయి ఇష్టపడుతుంది కదా, ఒకసారి అడిగి చూద్దాం లక్ష్మి. వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయాలి అనుకుంటున్నట్లుగా ఊర్లో చెప్పుకుంటున్నారు. అదేదో రాజేష్కి ఇచ్చి పెళ్లి చేస్తే మన అమ్మాయి మన కళ్ళ ముందే ఉంటుంది కదా అనే ఒక చిన్న స్వార్థంతో ఆలోచిస్తున్నాను లక్ష్మి. ఇంకొకసారి ఆలోచించండి, నాకైతే ఆ కాంతంను తలుచుకుంటేనే భయమేస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది లక్ష్మమ్మ. మరుసటి రోజు ఉదయమే రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు నాన్నగారు. నాన్నగారిని చూడగానే కాంతమ్మ, ఏరా తమ్ముడు బాగున్నావా? చాలా కాలం అయిపోయింది మా గురించి తెలుసుకోవడానికి వచ్చి మా ఇంటి గడప తొక్కి, ఏంటో ఎప్పుడూ లేంది ఇలా మా ఇంటి వైపు గాలి మళ్ళింది అని వెటకారంగా అంటుంది కాంతమ్మ. కాంతమ్మ పక్కనే ఉన్న మరొక ఆమె, అదేంటి వదినా, రాక రాక ఇన్నాళ్లకు మీ తమ్ముడు ఇంటికి వస్తే అంత వెటకారంగా మాట్లాడుతున్నావు?
కనీసం కాసిన మంచినీళ్ళైనా ఇవ్వు అని అంటుంది ఆమె. మంచినీళ్ళ? ఏరా తమ్ముడు, మంచినీళ్ళు ఏమైనా తాగుతావా అని అంటుంది కాంతమ్మ. కాంతమ్మ మాటలకు ఒక పక్క కోపంతో ఒక పక్క బాధతో ఉన్నా ఏమీ మాట్లాడలేక, వద్దులే అక్క, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను అని అంటాడు అతను. ముఖ్యమైన విషయమా? నీకు నాకు అంత ముఖ్యమైన విషయాలు ఏమున్నాయిరా? ఏ రోజో మనకు సంబంధాలు తెగిపోయాయిగా అని అంటుంది కోపంగా. అదే అక్క, మన రాజేష్ మా అమ్మాయి ప్రేమించుకున్నాము అని చెప్తున్నారు, దాని గురించి నీతో మాట్లాడదామని వచ్చాను అని అంటాడు తడబడుతూ. ఆ మాట వినగానే కాంతమ్మ, ఏంటి తమ్ముడు నువ్వనేది? నా కొడుక్కి నీ కూతురికి పెళ్లి చేద్దామని మాటల కోసం వచ్చావా? నీకు అసలు బుద్ధి ఉండి మాట్లాడుతున్నావా అని ఆ వీధి మొత్తం వినిపించేలా గట్టిగా మాట్లాడుతుంది కాంతమ్మ. చూడక్క, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారక్క, అందుకే వాళ్ళకి పెళ్లి చేద్దాము అని అడగటానికి వచ్చాను అని అంటాడు అతను. అయినా ఏ కూతురైనా ప్రేమిస్తే కాళ్ళు రెండు ఇరగదీసి ఇంట్లో కూర్చోబెట్టే తండ్రిని చూశాను, కానీ ఇలా నీలాగా వచ్చి అడిగే తండ్రిని మాత్రం ఎక్కడా చూడలేదు. నీ కూతుర్ని నువ్వు జాగ్రత్తలో పెట్టుకోవాలి. నా కొడుక్కి నీ కూతురికి పెళ్లి చేయటం నాకు ఇష్టం లేదు అని అంటుంది కాంతమ్మ. అలా కాదక్క, ఒకసారి నేను చెప్పేది విను. ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటారు. అందుకే నీ దగ్గరకు వచ్చాను. ఒక్కసారి రాజేష్ గురించి కూడా ఆలోచించక్క. పోనీ మీకు ఎంత కట్నం కావాలో చెప్పండి. మీకు ఎంత కావాలంటే అంత, ఎంత కష్టమైనా సరే నేను మీకు తీసుకువస్తాను అని అంటాడు అతను. కట్నం ఎంత కావాలో అంత తీసుకొస్తాను అని చెప్పి అంటున్నావు. నీకు ఎంత ఆస్తి ఉంది ఏంటి? ఒక 2 ఎకరాల భూమి, ఒక ఇల్లు, అంతే కదా. ఇంకేముంది మీ దగ్గర? మా వాడికి బయట 25 లక్షలు ఇచ్చే సంబంధాలు వస్తున్నాయి. ఇంకా పెట్టిపోతలు ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంకొక 5 లక్షలు పైమాటే. నువ్వు ఎంత ఇస్తావు? 5 లక్షలే కట్నంగా పడేస్తావు మా ముఖం మీద, అంతే కదా. ఇంకా పెట్టిపోతలు ఇవన్నీ చూసుకుంటే 1 లక్షకు మించి కూడా ఉండవు. అయినా ఆ 2 ఎకరాల భూమి మీద మీ కుటుంబం అంతా ఆధారపడి బతుకుతోంది. ఇప్పుడు నీ కూతురికి ఆ 5 లక్షలు ఇచ్చి పెళ్లి చేయాలన్నా సరే అప్పు చేసే పరిస్థితి నీది. అలాంటిది నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అని ఎలా అనుకున్నావు అని కోపంగా అరుస్తుంది కాంతమ్మ. అలా అనుకో అక్క, ఒక్కసారి పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించు. ఏంటి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేది? అయినా నీ కూతురు మా అబ్బాయి ఒక్కడనే ప్రేమించిందో ఇంకా ఎంతమందిని ప్రేమించిందో ఎవరికి తెలుసు? అయినా కూతుర్ని పెంచే విధానం ఇదేనా? ఎవరినో ప్రేమించింది అనగానే ముందుగా పెళ్లి చేసి అమ్మాయిని ఇంట్లో నుండి పంపించేయాలి. అంతేకాని ఇలా పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చేస్తావా?
కాంతమ్మ ఇంత గట్టిగా అరవటంతో చుట్టూ ఉన్న వీధుల్లో జనమంతా వీరిని చూస్తూ ఉంటారు. అక్క, నువ్వు నా కూతుర్ని నీ కోడలుగా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నా కూతురు గురించి మాత్రం చులకనగా మాట్లాడితే అస్సలు ఊరుకోను అని కోపంగా అంటాడు అతను. చూడండమ్మా చూడండి, ఈడు కూతురు బరితెగించి నా కొడుకుతో తిరిగితే తప్పులేదు, కానీ నేను తప్పు అని చెప్తే మాత్రం వీడికి తప్పు అయిపోయిందంట. ఇది ఎక్కడ విడ్డూరం అని గొడవ మొత్తం చూస్తున్న జనానికి చెప్తుంది కాంతమ్మ. ఛీ, నువ్వు నాకు అక్క అవుతావని ఎక్కడో ఒకచోట నీ గురించి మన బంధుత్వం నా మనసులో ఉంది కాబట్టి నా కూతుర్ను నీ ఇంటి కోడలుగా చేసుకుంటావని అడగటానికి వచ్చాను. నువ్వు నా కూతురు గురించి ఇంత చులకనగా మాట్లాడిన తర్వాత నువ్వే వచ్చి నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటాను అని చెప్పినా సరే, నేను మాత్రం నా కూతుర్ని నీ కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతను. కోపంగా ఇంటికి వెళ్ళిన అతను లక్ష్మి లక్ష్మి అని తన భార్యను పిలిచి, నేను పంతులు గారికి చెప్పాను లక్ష్మి, మన అబ్బాయికి మంచి సంబంధం ఏదైనా ఉంటే చూడమని చెప్పి మన అమ్మాయికి వెంటనే పెళ్లి చేస్తున్నాము అని కోపంగా అంటాడు. ఎందుకండి ఇంత కోపంగా ఉన్నారు? ఇంత తొందరగా మన అమ్మాయికి పెళ్లి ఏంటి? మీరు కాంతమ్మ వదినతో మాట్లాడటానికి వెళ్ళారు కదా, ఏమైంది అక్కడ అని ప్రశ్నిస్తుంది కంగారుగా లక్ష్మి. దాని పేరు నా ముందు మాట్లాడకు లక్ష్మి, అది నా కూతుర్ని చులకన చేసి మాట్లాడుతుంది, నా కూతురు తప్పు చేసింది అన్నట్లుగా మాట్లాడుతుంది, ఆ విషయం నలుగురితో చెప్తుంది అని కోపంగా అంటాడు. కాంతమ్మ వదిన మన అమ్మాయిని గురించి అలా మాట్లాడిందా? నువ్వు వెళ్ళి శ్యామకి చెప్పు, నేను చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని. జరిగిన విషయం అంతా తనకు చెప్పు. ఇంకొకసారి ఆ రాజేష్ని కలిస్తే తనను చంపేసి నేను చచ్చిపోతాను అని చెప్పు అని కోపంగా చెప్పి పొలానికి వెళ్ళిపోతాడు. జరిగిన విషయం అంతా తండ్రి మాటల్లోనే విన్న శ్యామ, కాంతం అత్త ఎలా మాట్లాడినా సరే ఒక్కసారి నేను రాజేష్తో మాట్లాడాలి, ఆ తర్వాతే ఏం చేయాలో నిర్ణయించుకోవాలి అని తన మనసులోనే అనుకొని తన దగ్గర నుండి వాళ్ళమ్మ తీసుకున్న ఫోన్ని లక్ష్మికి తెలియకుండా తీసుకొని రాజేష్కి కాల్ చేసి, హలో బావా, నేను రేపు గుడికి వస్తాను, నువ్వు కూడా అక్కడికి వచ్చేయి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది శ్యామ. మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పి గుడికి వెళ్ళిన శ్యామ అక్కడ రాజేష్ని కలిసి జరిగిన విషయం అంతా చెప్పి, బావా, మా ఇంట్లో వాళ్ళకి నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, అత్త ఇంకా అంత పెద్ద గొడవ చేయటంతో ఇప్పుడు నాన్నగారు నాకు త్వరగా పెళ్లి చేసేస్తాను అని అంటున్నారు. మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం బావా, వెళ్ళిపోయి మనం పెళ్లి చేసుకుందాము, ఆ తర్వాత ఇక్కడికి వస్తే మనల్ని ఎవరూ ఏమీ అనరు అని అంటుంది శ్యామ.
శ్యామ, నువ్వంటే నాకు ఇష్టం. నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను శ్యామ. కానీ మన పెద్దవాళ్లను ఎదిరించి మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని ఖచ్చితంగా చెప్తాడు రాజేష్. అదేంటి బావా అలా అంటావు? నాకు ఇంట్లో పెళ్లి చేస్తాను అంటున్నారు అని ఏడుస్తుంది శ్యామ. మన పెద్దవాళ్ల కోసం మన ప్రేమను త్యాగం చేద్దాం శ్యామ, ఇంకా ఇంతకన్నా వేరే దారి లేదు అని చెప్పి రెండో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వచ్చేస్తాడు రాజేష్. రాజేష్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న నేను అమ్మా నాన్న పరువు కోసమైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. ఈ విషయాలన్నీ మీకు పెళ్లికి ముందే చెప్పాలి అనుకున్నాను, కానీ కుదరలేదు అని బాధగా అంటుంది శ్యామ. జరిగిందంతా విన్న కార్తీక్, సరే శ్యామ, నేను నీకు చెప్పాను కదా, నీకు ఇష్టమైతే మనమిద్దరం ఇలాగే ఫ్రెండ్స్గా ఉండొచ్చు, లేకపోతే మనిద్దరం డివోర్స్ తీసుకొని ఎవరి జీవితం వాళ్ళు చూసుకోవచ్చు. ఏ విషయం నువ్వే నిర్ణయించుకో, నువ్వు తీసుకునే ఏ నిర్ణయం అయినా నాకు ఇష్టమే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిపోయినా సరే అక్కడే కూర్చుని ఉన్న శ్యామ జరిగిన విషయం అంతా విన్న తర్వాత కూడా ఈయన చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. నిజంగా సుమక్క చెప్పినట్లు కార్తీక్ గారు చాలా మంచివారు అనుకుంటుంది శ్యామ. కాసేపటికి తమ గదిలోకి వెళ్ళిన శ్యామ మంచం మీద కార్తీక్ పడుకొని ఉండటం చూసి తను కూడా వెళ్ళి కార్తీక్ పక్కన పడుకొని, నా ప్రేమ గురించి కార్తీక్ గారికి చెప్పిన తరువాత నాకు చాలా రిలీఫ్గా ఉంది, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతాను అని అనుకుంటుంది. అటువైపు తిరిగి పడుకొని ఉన్న కార్తీక్ శ్యామ రావటం, తన పక్కన పడుకోవటం ఇవన్నీ గమనిస్తూ ఉన్నా, నువ్వైతే నీ ప్రేమ గురించి నాకు చెప్పి నువ్వు ప్రశాంతంగా ఉన్నావు శ్యామ, నీకు రేణు గురించి ఎప్పుడు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, చెప్తే నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అన్న భయం నాకు ఎక్కువ అవుతుంది. ఏదేమైనా సరే నీకు వీలైనంత తొందరగా రేణు గురించి చెప్పేయాలి అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు కార్తీక్. మరుసటి రోజు కార్తీక్ని నిద్రలేపి కాఫీ ఇవ్వడానికి వస్తుంది శ్యామ. అప్పుడే నిద్రలేచిన కార్తీక్ శ్యామను చూసి ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. కార్తీక్ గారు, కార్తీక్ గారు కాఫీ తీసుకోండి అని అంటుంది గట్టిగా శ్యామ. గ్రీన్ కలర్ శారీలో అప్పుడే తలస్నానం చేసి ఉన్న జుట్టుతో ఆ జుట్టులో నుండి ఒక్కొక్క డ్రాప్ నీళ్లు పడుతూ ఆ నీటిని పక్కకి ఒక చేత్తో దులుపుకుంటూ ఇంకొక చేత్తో కాఫీ కప్ పట్టుకొని ఉన్న శ్యామను చూస్తూ, శ్యామగారు ఇది మీరేనా అని ఆశ్చర్యంగా అడుగుతాడు కార్తీక్. హా నేనే, దానికెందుకు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, ముందు కాఫీ తీసుకోండి.
అంటే ఏం లేదు, ఇప్పటి వరకు ఏడుస్తున్న శ్యామానే చూశాను, ఇప్పుడు అందంగా ఉన్న శ్యామాను చూస్తుంటేను. అంటే మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు కార్తీక్ గారు? నేను ఇప్పుడు అందంగా ఉన్నాను అని నాకు కాంప్లిమెంట్ ఇస్తున్నారా అని అనుమానంగా ప్రశ్నించింది శ్యామ. కాఫీ తాగుతూనే అందులో తప్పేముంది శ్యామ, నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నేను చెప్పాను. నువ్వు అందంగా ఉన్నావు అని నేను చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ అలా నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పినందుకే సంతోషపడిపోయిన శ్యామ ఈరోజు మొట్టమొదటిసారిగా కార్తీక్ గారు నేను అందంగా ఉన్నాను అని చెప్పారు. ఈరోజు నిజంగా చాలా స్పెషల్ అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. కాసేపటి తర్వాత ఫ్రెష్ అయి వచ్చిన కార్తీక్ తను వేసుకోవాల్సిన డ్రెస్ షెల్ఫ్లో కాకుండా మంచం మీద ఉండటం చూసి సంతోషిస్తూ, శ్యామలో చాలా మార్పు వచ్చింది, నాకు కావలసినవన్నీ దగ్గరుండి చూసుకుంటుంది అని నవ్వుకుంటూ ఉండగా అప్పుడే గదిలోకి వచ్చిన శ్యామ, కార్తీక్ గారు మీరు త్వరగా వస్తే వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ పెడతాను అని అంటుంది కంగారుగా. అయినా ఇంకా కార్తీక్ నవ్వుతూ ఉండటంతో కార్తీక్ దగ్గరకు వచ్చిన శ్యామ కార్తీక్తో, కార్తీక్ గారు మీరు ఎందుకు నవ్వుతున్నారు? కొంచెం మాకు కూడా చెప్తే మేము కూడా నవ్వుతాము, అలా మీరు ఒక్కరే నవ్వుకోకూడదు అని అంటుంది వెటకారంగా. ఏం లేదు శ్యామ అని అంటాడు నవ్వుతూ. అదిగో చూడండి, ఏం లేదు అని అంటున్నారు, మళ్ళీ నవ్వుతున్నారు. నాకు కూడా చెప్పండి కార్తీక్ గారు, మీకు అంతగా నవ్వొచ్చిన విషయం ఏమిటో అని అంటుంది అమాయకంగా. ఏం లేదు, ఇప్పటి నుండి నా పనులన్నీ నువ్వే చేసి నన్ను బద్దకస్తుడిలా తయారు చేస్తావేమో అని భయంగా ఉంది శ్యామ అని అంటాడు. హా, అయితే తప్పేముంది, నేను ఉంటాను కదా మీ పనులు చేయటానికి అని అంటుంది అంతే అమాయకంగా. కానీ ఎంతకాలం ఉంటావు శ్యామ, ఏదో ఒకరోజు నీ జీవితం నీదే కదా. ఇప్పటి వరకు నా పనులన్నీ నేనే చేసుకున్నాను, ఇప్పటి నుండి నా పనులన్నీ నువ్వే చేసావనుకో, నువ్వు వెళ్ళిపోయే టైంలో నాకు పెద్ద పొట్ట వచ్చేస్తుంది, నడవలేని పరిస్థితిలో ఉంటాను, అప్పుడు నా పనులన్నీ ఎవరు చేస్తారు అని అంటాడు నవ్వుతూ. నువ్వు వెళ్ళిపోయే టైంలో అన్న కార్తీక్ మాటలకు బాధగా అనిపించినా ఆ బాధను పైకి కనపడనివ్వకుండా తను కూడా నవ్వుతూ, అయితే ఇప్పుడేంటి కార్తీక్ గారు మీ పనులను చేయొద్దు అని అంటారు అంతేనా అని అంటుంది. నేనెప్పుడు అలా అన్నాను శ్యామ, నా పనులు చేయటంలో నువ్వు సంతోషంగా ఉంటే అలాగే చేయొచ్చు, నాకెందుకో నీకు ఇంట్లో ఉండి బోర్ ఫీల్ అవుతున్నావేమో అని అనుకుంటున్నాను, అందుకే నీకు ఇష్టమైతే ఇక్కడే ఏదైనా జాబ్ చూసుకో, అప్పుడు నువ్వు జాబ్ చేస్తావు కాబట్టి నీకు ఎలాంటి బోర్ ఫీలింగ్ రాదు అని అంటాడు. ఈ ఐడియా ఏదో బాగుంది కార్తీక్ గారు. సరే అయితే ఎక్కడో ఎందుకు, మీ ఆఫీస్లోనే ఏదైనా ఒక మంచి జాబ్ చూడండి, ఇద్దరం కలిసి అక్కడ వర్క్ చేసుకుందాం మీ కంపెనీలో అని అంటుంది నవ్వుతూ. సరే సరే, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది, త్వరగా బ్రేక్ఫాస్ట్ పెడితే తినేసి వెళ్ళిపోతాను అని అంటాడు. మీదే ఆలస్యం, త్వరగా వచ్చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్యామ. వెళ్ళిపోతున్న శ్యామానే చూస్తూ, తను సంతోషంగా ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది, తను బాధపడితే నాకు బాధగా అనిపిస్తుంది, నేనేమైనా శ్యామాను ప్రేమిస్తున్నానా అని తనను తానే ప్రశ్నించుకుంటాడు కార్తీక్. ఇదండి ఈరోజు వరకు ఈ కథ. రేపు మరొక భాగంలో ఇంకా కొంత కథ తెలుసుకుందాము. ఎలా ఉందండి ఈ కథ? మీకు నచ్చింది కదా? మీకు నచ్చితే తప్పనిసరిగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాక Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.